ప్రకాశం జిల్లా పరిధిలోని ఐదు ఆర్టీసీ డిపోలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ podili rtc depot వద్ద గురువారం నాడు ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఎర్ర బ్యాడ్జీలు ధరించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ podili rtc depot ఎస్టీఏ ఒక ఉద్యోగ సంఘానికి కొమ్ముగాస్తూ ఇతర ఉద్యోగులను వేధింపులకు చేస్తుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తక్షణమే తమ సమస్యని పరిష్కరించాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కక్ష సాధింపు చర్యలను చర్య తీసుకోవాలి. ఉద్యోగులపై అక్రమంగా చేస్తూ వేధిస్తున్న పోలీసు ఎస్సీ ఎస్టీ గారిపై చర్యలు తీసుకోవాలి. ఉద్యోగులపై అక్రమంగా ఫిర్యాదు చేస్తూ వేధిస్తున్న podili డిపో ఎస్టీ గారిపై చర్యలు. జిందాబాద్ ఏపీపీడీ ఎంప్లాయిస్ యూనియన్ జిందాబాద్. ఏపీపీడీ ఉద్యోగుల ఎంప్లాయిస్ యూనియన్. డిపిడిఓ గారి పక్షపాత వైఖరిని మానుకోవాలి. డిపిడిఓ గారి పక్షపాత వైఖరిని.
జిల్లాలో ఐదు డిపోల్లో ఉన్నటువంటి సమస్యలపై డిపిడిఓ ఆర్ఎం గారికి రీజన్ కమిటీ మూడు మాసాల క్రితం ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండాన్ని సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తుంటే మళ్ళీ రీజన్ కమిటీ ఇంకో మెమరాండం కూడా ఇవ్వడింది. రెండు దఫాలుగా మెమరాండం ఇప్పించిన ఇప్పించినప్పటికీ ఉద్యోగులను పిలుస్తున్నాడు, సమస్యలను అడుగుతున్నాడు, కానీ వాటి మీద వాటిపైన చర్యలు తీసుకుంటామని కానీ వాటి సమస్యలను పరిష్కరిస్తామని కానీ ఎటువంటి హామీ ఇవ్వకపోయినందువల్ల రీజన్ కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఈరోజు అనగా ఇరవై ఒకటి ఇరవై రెండు ఎర్ర బ్యాచీలతో ఎర్ర బ్యాచీలు వేరు చేసుకొని నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖున నిరాహార దీక్షకు సామాజిక నిరాహార దీక్షకు చేపట్టాలని రీజన్ కమిటీ నిర్ణయం తీసుకుంది. దానికి కూడా వాళ్ళు సమస్యలు పరిష్కరించడానికి డిపో గారు పరిష్కరించకుండా అలా అలాగే కాలయాపన చేస్తే చలో ఒంగోలు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ విధంగా ఒకదానమ్మటి ఒకటి ఉద్యమాలు చేస్తూ మా సమస్యలను పరిష్కరించడానికి ఎంప్లాయీస్ యూనియన్ కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మా podili డిపోలో ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో ఐదు డిపోల్లో చాట్లు వేయకుండా కాలయాపన చేస్తూ కార్మికులకు వ్యతిరేక చర్యలుగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు రేపు నిరసన కార్యక్రమాలు చేసి ఇరవై తొమ్మిదో తారీఖు నిరాహార దీక్షలు చేయాలని అనుకుంటున్నాము. ముఖ్యంగా మన podili డిపోలో ఎస్ఐ గారు ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేస్తూ ఒక యూనియన్కి కొమ్ము కాస్తూ ఆ యూనియన్ సహకారంతో ప్రతి కార్మికుడి మీద పోలీస్ కేసులు, మన డిపార్ట్మెంట్ కేసులు చేసి వాళ్ళకు అనేక రకంగా ఇబ్బంది పెట్టడానికి వేధిస్తుంది. దానికి నిరసనగా ఈరోజు podili డిపో నుంచి మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. డిపిడిఓ గారు ఉద్యోగుల మీద ఉన్న ఈ కక్ష సాధింపు చర్యలన్నీ విరమించి వాళ్లకు ఉద్యోగులకు భద్రత కల్పించి వాళ్ళు శాంతి వాతావరణంలో ఉద్యోగులు తన ఉద్యోగులు చేసుకోవాల్సిందిగా వాళ్ళు సహకరించవలసిందిగా ఈ ధర్నా ద్వారా మనం తెలియజేస్తున్నాం.
మన ఆర్ఎం గారు దాదాపు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది ఈ జిల్లాకి. ఈ రెండు సంవత్సరాల కాలం నుంచి కరోనా, ఇతర ఇతర సమస్యలు ఇవన్నీ ఉన్నా కానీ అలాగే మన కార్మికులకు కూడా అనేక సమస్యలు, అనేక కేసులు ఉంటుంటాయి. కాబట్టి ఈ కేసుల పరిష్కారం కోసం కార్మికులు అనేక మంది ఎన్నో రోజుల నుంచి తరబడి వివిధ అధికారుల దగ్గర అప్పీల్ చేసుకుంటూ ఉంటున్నారు. సానుకూలమైనటువంటి మా మనసును ఉంచి ఈ కేసులు తొందర పరిష్కారం చేయాలని అనేక సార్లు మన నాయకత్వాలు ఎన్నిసార్లు పోయి ప్రయత్నం చేసినా కానీ కేసులు పరిష్కారం కావట్లేదని ఈ ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి త్వరగా కేసులు పరిష్కారం చేసి తోటి కార్మికులకు, ఉద్యోగాలకి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.